దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నత శుభనామంలో వందనాలు తెలియపరుస్తా ఉన్నా. ఒక వినూతనమైనటువంటి ఒక శుభ స- సమాచారాన్ని మీ అందరికీ కూడా తెలియపరచాలని నేను ఆశపడతా ఉన్నాను. నిజంగా ఎంతగా ఆనందించానంటే వార్త నా వరకు చేరిన తర్వాత అంతగా ఆనందించాను. ఖచ్చితంగా దేవుణ్ణి ఎరిగిన ప్రతి ఒక్కరు కూడా, మరి ప్రాముఖ్యంగా ఇస్రాయేల్ యొక్క మార్పు కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు, ఇస్రాయేల్ దేశాన్ని చాలా ప్రత్యేకమైన దృష్టితో ప్రేమించేటువంటి వాళ్ళందరూ కూడా నేను చెప్పబోయేటువంటి విషయాన్ని బట్టి మిక్కిలిగా ఆనందిస్తారని నేను ఎంతగైనా సరే నమ్ముతా ఉన్నా. గడిచినటువంటి దినాల్లో ఒక three four days back Iran దేశం హఠాత్తుగా ఉన్నపాటిగా రాత్రి ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకి ఆ, చాలా భయంకరమైన విచక్షణారహితమైనటువంటి రీతిలో ఇస్రాయేల్ మీద దాడి చేయడం అనేటువంటిది మనందరికీ కూడా తెలిసిన విషయమే. బ- చాలా ఎత్తులో చాలా మొత్తంలో మిసైల్స్ని, రాకెట్స్ని, డ్రోన్స్ని కూడా హఠాత్తుగా ఇస్రాయేల్ మీదకి దాడి చేసేటువంటి పరిస్థితులు అయితే చేసింది. అయితే అందులో తొంభై పర్సెంట్ మిసైల్స్ కావచ్చు, తొంభై పర్సెంట్ డ్రోన్స్ కావచ్చు, తొంభై పర్సెంట్ రాకెట్స్ అన్నీ కూడా మధ్యాకాశంలోనే పేలిపోయినాయి అనేటువంటి సమాచారం మన అందరికి కూడా తెలిసిందే. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఇరాన్ ఈ విషయంలో ఆ, ఇస్రాయల్ని ఏమీ చేయలేకపోయింది. ఇస్రాయేల్ యొక్క బలం ముందు, ఇస్రాయేల్ యొక్క జ్ఞానం ముందు, ఇస్రాయేల్ యొక్క ఆయుధాల ముందు ఇరాన్ తట్టుకోలేకపోయిందని చెప్తాం. అయితే దీనికి కారణం ఐరన్ డోమ్, అంటే బలిస్టిక్ మిసైల్స్ ఆకాశంలోనే పేల్చగలిగేటువంటి శత్రు దేశాల యొక్క పన్నాగాల్ని, శత్రు దేశాల యొక్క క్రాఫ్ట్స్ని మధ్య ఆకాశంలోనే పేల్చగలిగేటువంటి సామర్థ్యత ఆ, ఈ ఐరన్ డోమ్కు ఉన్న ఉన్నది అనే విషయం అందరికి కూడా తెలిసిందే. అయితే అసలు ఇదే అనుకుంటున్నాం, కానీ దీని వెనకాల ఒక అద్భుతమైనటువంటి పాత్ర పనిచేసిందంటండి. ఒక అద్భుతమైనటువంటి యుద్ధ విమానం అనేటువంటిది ఈ నైంటీ పర్సెంట్ ఇస్ట్ర is Iran స్ట్రైక్ని అంతటిని కూడా ఫెయిల్ చేయడానికి ప్రత్యేకమైన పాత్ర పోషించినటువంటి ఒక ఆయుధం ఇస్రాయేలీలు రీసెంట్గానే దాన్ని కనుగొన్నారంట. ప్రపంచవ్యాప్తంగా ఈ వార్త ఎప్పుడైతే తెలిసిందో, ఈ ఎయిర్ క్రాఫ్ట్ని ఎప్పుడైతే వాళ్ళు మేము రెడీ చేసాము, మేము కలుగు చేసాము, దాన్ని తయారు చేసాము అనేటువంటి వార్తను తెలియపరిచారో, వాస్తవాన ప్రపంచంలో ఉన్న ప్రతి దేశాల యొక్క కళ్ళు కూడా చెదిరిపోయినాయి. ఎందుకు అంటే మునుపెన్నడూ లేనటువంటి ఒక పెద్ద ఫైటింగ్ ఎయిర్ క్రాఫ్ట్ని తయారు చేసిందండి ఇస్రాయేల్ ప్రభుత్వం. ఇశ్రాయేలుల దేవుడు, ఇస్రాయేల్ దేవుడిచ్చిన జ్ఞానము చిన్న చితక జ్ఞానం కాదని చెప్పి నమ్మడానికి ఎంతకంటే పెద్ద ఆధారం కూడా అవసరం లేదని అంటాను. ఇస్రాయేలీలు మామూలుగానే మహాజ్ఞానులు, కానీ ఎంత జ్ఞానులు, ఎవరికి అంతు చిక్కినంత జ్ఞానం వాళ్ళలో ఉంది, ఎవరో కూడా సరితూగనంత జ్ఞానం వాళ్ళల్లో ఉందని చెప్పి ఈ ఆయుధాన్ని బట్టి, ఎయిర్ క్రాఫ్ట్ని బట్టి నాకైతే తెలుసుకున్నానండి. వాస్తవానికి ఇస్రాయేల్ దగ్గర చాలా రకాలైన ఎయిర్ క్రాఫ్ట్స్ ఉంటాయి. బోయింగ్ సెవెన్ సిక్స్ సెవెన్ అని, అలాగే బ్లాక్ హాక్స్ అని, అలాగే కాబ్రలని, అలాగే ఫిక్స్డ్ వింగ్ కాంబాట్ టైప్స్ అని, ఫిక్స్డ్ వింగ్ ఆక్సిలరీ టైప్స్ అని, ఇలా చాలా రకాలైనటువంటి యుద్ధ విమానాలు ఇస్రాయేల్ ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. కాదని అని అనట్లేదు, కానీ రీసెంట్గా ఇస్రాయేలీలో ఒక అద్భుతమైనటువంటి యుద్ధ విమానాన్ని కలుగు చేశారండి. దాని పేరే ఓరాన్. అయితే ఈ ఓరాన్ అనేటువంటి యుద్ధ విమానం యొక్క గొప్పతనం ఏంటి అంటే, అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద పనిచేసేటువంటి యుద్ధ విమానం అండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద పనిచేసేటువంటి ఒక గొప్ప యుద్ధ విమానాన్ని ఇస్రాయేల్ ప్రభుత్వం సిద్ధపరచడానికి, తయారు చేయడానికి ఇష్టపడ్డారు. ఇందులో ఉన్న గొప్పతనం, ఇందులో ఉన్న నైపుణ్యత ఏంటంటే, ఎంతమంది ఎన్ని రకాలైనటువంటి మిస్సైల్స్ ఇస్రాయేల్ మీద దాడి చేసినప్పటికీ కూడా ఇది మధ్యాకాశంలో ఎగురుతూ ఎగురుతూ ఆ వచ్చేటువంటి ఆ మిస్సైల్స్లో ఉన్నటువంటి సిగ్నల్స్ని బంద్ చేస్తుందంటండి, బ్లాక్ చేసేస్తుందంట. అంటే ఆ మిస్సైల్, ఆ అవతల వాళ్ళు ప్రయోగించేటువంటి మిస్సైల్ టార్గెట్ ఉంటుంది, ఇన్ని వేల కిలోమీటర్లని ఈ దేశం మీదకి వెళ్ళి పడాలని టార్గెట్ ఉంటుంది కదా. వాళ్ళు ప్రయోగించినప్పుడు ఈ ఆర్టిఫిషియల్ ఓరాన్ అనేటువంటి ఎయిర్ క్రాఫ్ట్ చేసేటువంటి పని ఏంటంటే, మధ్యాకాశంలోనే ఆ వచ్చేటువంటి మిస్సైల్స్ యొక్క సిగ్నల్స్ని అన్నిటినీ కూడా బ్లాక్ చేసేస్తుందంట. వెంటనే ఏమైపోద్ది, వచ్చేటువంటి మిసైల్ టార్గెట్ని చేరుకోకపోగా ఉన్నపాటిగానే పడిపోద్దంట. పడిపోయి మళ్ళీ పేలేటువంటి అవకాశం కూడా ఉండదంట. అంటే ఉన్నపాటిగానే అది డియాక్టివేట్ అయిపోయి ఎక్కడికి వెళ్ళాలో టార్గెట్ అనేటువంటి దాన్ని సైతం ప్రక్కన పెట్టి ఉన్నపాటిగానే కింద పడిపోయేటువంటి ఒక అద్భుతమైనటువంటి యుద్ధ విమానాన్ని ఇస్రాయేల్ ప్రభుత్వం అంతా కూడా తయారు చేయడానికి ఇష్టపడ్డారు. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద పనిచేసేటువంటి తొలి యుద్ధ విమానం అని కూడా నేనైతే నమ్ముతా ఉన్నాను. గడిచినటువంటి ఇరాన్ స్ట్రైక్లో చాలా ప్రాముఖ్యమైనటువంటి పాత్ర ఇస్రాయేల్ యొక్క క్షేమం కొరకు, ఇస్రాయేల్ని భద్రపరచబడ్డానికి కూడా చాలా బాగా ఉపయోగపడింది అనేటువంటి సమాచారం కూడా నా వరకు తెచ్చింది. ఇంతకంటే కూడా అద్భుతమైనటువంటి ఆయుధాలు ఇస్రాయేల్ దేశంలో ఉన్నాయి. ఇంకా కూడా ముందు ముందు రోజుల్లో బయట పెడతారు. ఇంకా ప్రపంచ దేశాల యొక్క కళ్ళు కూడా చెదురు పోక తప్పదు. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చిన జ్ఞానం లోక సంబంధమైన మానవుని యొక్క జ్ఞానం కాదు, దేవుని యొక్క జ్ఞానాన్ని పొందుకున్నటువంటి జనాంగం కనుక ఖచ్చితంగా ఇస్రాయేల్ గట్టిగా అయితే ఒక జిల్లా అంత ఉంటుందండి, కానీ ప్రపంచాన్ని అంతటినీ కూడా కుదిపేస్తూ ఉంటుంది, ప్రపంచం అంతటిని కూడా వణికించేస్తూ ఉంటుంది. చిన్న దేశం, ఒక జిల్లా అంత దేశం ఉంటుంది, కానీ ప్రపంచాన్ని వణికించేటువంటి దేశంగా ఉన్నదంటే ఆ దేశం వెనకాల ఉన్నటువంటి శక్తి దేవుడు ఎవరై ఉన్నారో మీకు నేను ప్రత్యేకంగా అయితే తెలియపరచవలసిన అవసరం లేదు. దయచేసి ఇస్రాయేల్ యొక్క క్షేమం కొరకు మనమందరం కూడా ప్రార్థిద్దాం. ఎప్పటికైనా సరే దేవుని వాళ్ళు తెలుసుకోవాలి అనే దానికంటే కూడా ఈ లోపులే ఈ లోపల ఎంతో కొంతమంది అయినా సరే క్రీస్తుని విశ్వసించేటువంటి వారిగా ఉండాలి అనేటువంటి ఆలోచన మనం అందరం కూడా కలిగి ఉండాలని కోరుకుంటున్నాను. ఏదైనప్పటికీ కూడా నాకున్న ప్రతి సమాచారాన్ని కూడా ఎప్పటికప్పుడు మీ అందరికీ కూడా నేను చేర్చడానికి ప్రయత్నిస్తాను. ఎంత బిజీగా ఉన్నా సరే, ఒకవేళ నేను బయట ఉన్నా, ట్రావెలింగ్లో ఉన్నా, ఎక్కడున్నా సరే ఎప్పటికప్పుడు మీకు ఆ సమాచారాన్ని అయితే తప్పకుండా చేరదీయడానికి ప్రయత్ని ప్రయత్నిస్తూనే ఉన్నాను. కాబట్టి ప్రార్థించండి, ప్రార్థించండి. ఖచ్చితంగా మూడో ప్రపంచ యుద్ధానికి కూడా దారి తీసేటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటి ఇన్ఫర్మేషన్ కూడా నాకైతే వచ్చిందండి. ఇంకా చాలా చాలా విషయాలు ఉన్నాయి. అయితే నాకు సమయం లేక, వీలు లేక అందు గురించి నేను అంత ఎక్కువగా నేను వీడియో అయితే చేసి వెంట వెంటనే పెట్టలేకపోతున్నాను. అలాగే వాయిస్ మెసేజ్లో కూడా వెంటనే వీడియో ఇవ్వలేకపోతున్నాను, కొంచెం బిజీగా ఉన్న కారణాన్ని బట్టి. దయచేసి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సి నేను కోరుకుంటున్నాను. అందరికి కూడా మరొకసారి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శుభనామంలో వందనాలు. God bless you. God bless your our India, our entire world. Amen.